అందరికీ హాయ్ అండి, welcome to our YouTube channel. మీకు ఈ కారణాల వలన రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రావన్నమాట. ఆ కారణాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం అయితే మర్చిపోతున్నారు అనమాట. మీరు లైక్ చేస్తే ఈ సమాచారం అనేది మరి కొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న దీపం 2 పథకంలో మొదటి విడత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు వెంటనే బ్యాంక్ ఖాతాలో పడ్డాయి అన్నమాట. కానీ రెండవ విడత మాత్రం గ్యాస్ సబ్సిడీ డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడలేదని చాలా మంది చెప్తున్నారు. జిల్లా పౌర సరఫరా శాఖ అధికారులతో మాట్లాడుతూ, రెండో గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు మీ ఖాతాలో పడకపోతే వెంటనే మీరు మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయాలని, అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ సంబంధించి గ్యాస్ ఎక్స్చేంజ్లతో వారి దగ్గరికి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ చేయించుకోవడం మంచిదన్నమాట. లింకు లేకపోవడం ఒక కారణంగా డబ్బులు మన అకౌంట్లలో పడవన్నమాట. ఖచ్చితంగా లింక్ చేయించుకుంటే డబ్బులు పడతాయి. మీకు ఈ కారణాల వలన రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రావని చెప్పాను కదా, ఆ కారణాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఒకవేళ పట్టణంలో 1000 చదరపు అడుగులుంటే ఎక్కువ ఇంటి స్థలం కలిగి ఉందా లేదా నెలకు 100 యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వాడుతున్నారా, వాళ్ళకి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడవన్నమాట. వారందరూ అనర్హులుగా భావించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులకు సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది అన్నమాట. దీనిపై ఏమన్నా అప్డేట్ ఉంటే నేను ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియో చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.